సుప్రీంకోర్టులో మరి ప్రతి చిన్నదానికి ఇచ్చే ఉన్న అసలు వెళ్ళే అసలు ఏంటో ఆ సిఐడి వాళ్ళకి నైజం అంత పట్టదు వాళ్ళు మళ్ళీ హైకోర్టు బెయిల్ ఇస్తే పెట్టిందే ఒక్కడా కేసు పనికి మాలి కేసు మళ్ళీ దాన్ని సుప్రీంకోర్టులో ఈ బెయిల్ రద్దు చేయాలని చెప్పి వెళ్తే మరి అది నెంబర్ టూ కోర్టులో జస్టిస్ సంజీవ్ ఖన్నా ప్రతి సంవత్సరం అయినా స్టిస్ కాబోతున్నారు మరి జస్టిస్ సంజీవ్ ఖన్నా గారి బెంచ్లో వస్తే నోటీసులు కూడా ఇవ్వకుండా మీ ఇన్వెస్టిగేషన్ మీరు చేసుకోవచ్చు ఈషల్ కోఆపరేట్ అది అలా రొటీన్ అది అది చెప్పినా చెప్పకపోయినా ఈషల్ కోఆపరేట్ సో కోఆపరేషన్లు అలాంటివి ఏమి లేకపోతే కండిషన్ వైలేట్ చేస్తే అప్పుడు రండి తప్ప ఇప్పుడు నోటీసులు కూడా ఇవ్వరు కొట్టేస్తున్నారు అని చెప్పి కొట్టేయటం జరిగింది సో గ్రేట్ న్యూస్ న్యాయం ఇంకా మనకు ఉంది న్యాయం బ్రతికే ఉంది ఇలాంటి దుర్మార్గులు జగన్మోహన్ రెడ్డి గారి కంపెనీ అంటే సిఐడి కంపెనీ ఇది ఎంత పరిమాణంలో అది ఏసీ కేసులు ఎంత పరిమాణం కేసులో మరి అంటే మన వేలు చెప్తే అదేంటి కారణం ఏం చెప్తారు అది ఎవటో తప్పని అక్కారా అది చాలా తప్పు కనుక సుప్రీంకోర్టు దీన్ని తోసుకొచ్చింది మళ్ళీ ఇలాగే ఇంకో రెండింటిలో బెయిల్ ఉంది మరి అయిపోవడం మళ్ళీ ఈ మూర్ఖులు ఈ మూర్ఖ సిద్ధామలు మళ్ళీ ఏమన్నా వేసి మళ్ళీ కొట్టించుకుంటారా అంటే కొట్టేయించుకుంటారా చూద్దాం ఏదైనాప్పటికీ కొన్ని కొన్ని సిగ్నో మనకి అర్థమైపోతూ ఉంటాయి అన్ని మంచి సుగుణములే కన్యా సూచనలే మనసున్న మంగళ వాద్యమానం రోజలే అనే పాట మనం గుర్తు తెచ్చుకుందాం ఆయన మొన్న మరి మనసులో మాట సందిప్తలాపంలో వేలాడు జగన్మోహన్ రెడ్డి గారు నా ఇంటికి కూడా పేకలేడు కేకలేడు అన్న జన సమూహనుడన్ని తనకు తాను భ్రాంతిలో బతుకుతున్న జగన్ రెడ్డి మరి పీకి ఏడు చేస్తాం పోదాం అనే లెవెల్కి మరి ఆయన వచ్చారంటే అది ఆయన నోట ఎమ్మంటే అది పలికించింది సో ఇప్పుడు ఇలా ఇంకొక పచ్చి నిజం కూడా మరి ఆయన చెప్పారు ఏది వాలంటీర్లు మా వాళ్ళు అని చెప్పి స్టేట్మెంట్ ఆయన కూడా నెల చెప్పేసే ఆ విషయానికి మనం తర్వాత వెళ్దాం బట్ ఈ శికునాలు చూస్తే మరో పక్క నిన్న మాట్లాడుకున్నాం ఆయన పెద్ద మూడు లక్షల మీటింగ్ పెడితే ముప్పై వేలు రావటం ఫ్లాప్ అవటం మరి రెగ్యులర్ అంటే పవన్ కళ్యాణ్ గారితో పెద్ద సభలు అనుకున్నాం రెగ్యులర్ సభల్లో భాగంగా గార్లమెంట్ పార్లమెంట్కి సంబంధించి ఇప్పుడు సభ పెడితే విపరీతం జాను చూడకపోతే లక్ష ఉండాలంటే చాలా విపరీతంగా ఉన్నారు అంటే ఆ నంది వలస సంఘి వలస ఆ సంఘి వలసలో జగన్మోహన్ రెడ్డి గారి సిలువ మీటింగ్ కన్నా అంటే శిలువా ఆకారంలో పెట్టిన మీటింగ్ కన్నా ఎక్కువ ఉన్నారు అంటే వాళ్ళు అక్కడ లక్ష అంటే ఇది రెండు అనుకోవాలి కావాలి వాళ్ళు ముప్పై అని చెప్పి ఏదో ఒప్పుకుంటే ఇది అరవై అనుకోవాలి అంతకంటే డబుల్ అయితే ఖచ్చితంగా ఉన్నారు మరి అక్కడ నేను కాస్త బిట్టు చూశాను ఆ బిట్లో మన దుర్గేష్ గారు అద్భుతమైన మాట గారు జనసేన ఆ జిల్లా ఉమ్మడి జిల్లా అధ్యక్షులు అని ఒక అద్భుతమైన మాట చెప్పారు పురాణాలు పెద్దగా తెలియని జగన్మోహన్ రెడ్డి గారు మరి జీవిడి కృష్ణమోహన్ గారు ఒక స్క్రిప్ట్ పట్టుకుని ఏమన్నారు ఇదిక్షేత్ర యుద్ధం ఈయన సెల్ఫ్ డిక్లేర్ చేసుకున్నాడు అర్జునుడు అని ఏదో సోషల్ మీడియాలో ఏదో రాస్తారు అనుకోండి మరి సర్లేండి అయ్యోధులేండి సోషల్ మీడియాలో కొన్ని అసభ్యంగా ఉన్నా సరే ఆయన మరి అలాగా చెప్పుకుంటే గురుగేష్ గారు ఒక అద్భుతమైన మాట చెప్పారు నాకు ఇమీడియట్గా తప్పలేకన్నా ఏంటంటే ఒరే కురుక్షేత్ర యుద్ధం జరిగినప్పుడు రాజ్యం పదవిలో ఉన్నదే కౌరవులు ఇప్పుడు మీరు పదవిలో ఉన్నారు ఇప్పుడు మీరు పదవిలో ఉండి మీరు కౌరవులు కాకుండా పాండవులు ఎలా ఉంటారు లా తెగన్నా పొరలాడని చెప్పి మరి ఆయన దుర్గేష్ గారు చాలా చక్కగా చెప్పారు అంచేత నువ్వు కౌరవుల్లో మడుగులో దాక్కున్న దుర్యోధనుడు అవుతావు కానీ అర్జునుడు కానే కాదు అని చెప్పి నేనన్నా సుమా మళ్ళీ నా మీద మళ్ళీ ఏదో అంటారు నేనన్నా ముగేష్ గారు చక్కగా ఆయన రామాయణ భాగవతాలని చదువుకున్నారు కాబట్టి సో ఆయన చక్కగా ఆయన చెప్పారు సరే ఆ తర్వాత చంద్రబాబు గారు స్పీచ్ మొదలైంది సరే ఇక్కడ మన రచ్చవాడు మొదలైంది అందుకే నేను తర్వాత ఫాలో అవుతాను కానీ ఇలాంటి పిచ్చి కేసులు నిలబడవు ఆయన అంతటా ఆయనే సంధి ప్రలాపంలో ఆయన పేలటం ఇలాగా విపరీతంగా మరి ఇన్ని సభలు వరుసగా రోజుకు రెండే సభలో మరి వరుసగా రోజుకు ఒక రెండు ఊర్లో రెండు సభలు పెట్టినప్పటికీ కూడా మరి అంతమంది జనం వస్తున్నారంటే మరి ఇంతకంటే గేట్ ఎడ్యుకేషన్ వద్ద కదా ఈ ప్రభుత్వం చేత అది చాలా స్పష్టంగా ఆ జనస్పందనంతా ఈ ప్రభుత్వం మీద ఆ ప్రజలకు ఉన్న ఆక్రోశాన్ని నో డౌట్ చంద్రబాబు నాయుడు గారి మీద ఉన్న ప్రాణం తెలియజేస్తుంది కానీ ఆ ప్రేమతో పాటు ఈ ప్రభుత్వం మీద ఉన్న ఆక్రోశాన్ని కట్టలు తెంచుకున్న ఆవేశాన్ని తెలియజేస్తుంది అని అనటంలో ఎటువంటి సందేహం లేదు సో ఈరోజు సుప్రీంకోర్టులో మరి సరే సాక్షి ఛానల్ చూసారు ఇందాక ఆడేస్తారు చూద్దాం అసలు ఇది అన్ని లో చంద్రబాబు గారికి విజయం జగన్కి ఎదురు దెబ్బ అని రాశారు కానీ నీలి ఛానల్స్ అనుకుని ఉంటాయి కదా సాక్షి లాంటివి ఇంకా దాని అసోసియేటెడ్ ఛానల్స్ చంద్రబాబు ఓరంట జగన్కి దెబ్బ కాదు కానీ అసలు ఆ నోటీస్ ఇవ్వకుండా కొట్టేశారని రాయకుండా ఏమని రాస్తారంటే సహకరించాలి దర్యాప్తుకి సహకరించాలి అని ఆదేశించిన సుప్రీంకోర్టు అది దర్యాప్తుకి దీనికి సంబంధం లేదు మేము మేము కన్సిడర్ చేయట్లేదు నోటీస్ కూడా ఇవ్వము మేము కొట్టేస్తున్నాం మీ ఏదన్నా సహకరించకపోతే బెయిల్ లో ఉన్న హైకోర్టు ఇచ్చిన బెయిల్ కండిషన్లు ఫాలో అవ్వకపోతే అప్పుడైనా హైకోర్టు వెళ్ళారు ఆ హైకోర్టు ఫాలో అయ్యారు తప్పేమో లేదు అంటే మళ్ళీ మూసి కూర్చోవలసిందే కానీ ఆ ఏమీ రాయకుండా ఎంత ప్రజల్ని మబ్బి అనేది ఆ నీలి ఛానల్స్ అంటే బ్లూ ఛానల్ అంటే పోవాలా నీలి ఛానల్ అంటేనే కొంచెం సభ్యతగా ఉంటుందని అనిపించి ఆ నీలి చెప్పి చెప్తున్నా సో అది సో ఆ రకంగా సుప్రీంకోర్టులో అనుకూలమైన తీర్పు వచ్చింది ఇంకా రాబోయే రోజుల్లో న్యాయం చంద్రబాబు గారి పక్షాన్నే ఉంది కాబట్టి తప్పకుండా తీర్పులన్నీ అనుకూలంగానే వస్తాయి అన్నది నా మనో భావన అలాగే కావాలని కోరుకుందాం అంతిమంగా ధర్మం చేస్తుంది ఇలాంటి దుర్మార్గాలు తప్పుడు కేసులు ఇవన్నీ కూడా కొట్టుకుపోతాయని కొట్టుకుపోవాలని కోరుకున్నాం